మాల ఉద్యమానికి సన్నద్ధ సభ. డా. బి. ఆర్. అంబెడ్కర్ కోనసీమ జిల్లా ఏంటబ్బా రావులపాలెం. ఇటీవల కాలంలో రాజ్యాంగాన్ని, హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేందుకు త్వరలో మాలలు భారీ లాంగ్ మార్చ్ నిర్వహించి మాలల భారీ సభ నిర్వహించాలని, అందుకే నియోజకవర్గలు వారీగా సన్నాహక సభలు నిర్వహిస్తున్నామని జిల్లా ఇసుకపట్ల రఘుబాబు పేర్కొన్నారు. బుధవారం జిల్లా మాల సన్నద్ధ సభ రావులపాలెంలోని ఆదిలక్ష్మి నగర్లో గొల్లపల్లి డేవిడ్ రాజ్ అధ్యక్షతన జరిగింది. ఈ సభకు ముఖ్యాతిథులుగా ఇసుకపట్ల రఘుబాబు, జాంగా బాబురావు, కోట రామ్మోహన్ రావు, నెల్లి లక్ష్మీపతి హాజరయి ప్రసంగించారు. ఈ సందర్భముగా వీరు మాట్లాడుతూ దేశంలోగాని రాష్ట్రములో గాని రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారని, రిజర్వేషన్ వర్గీకరణ విషయానికిలో ఏకపక్షంగా వ్యవహరిస్తూ అస్సీలను విభజించి అంబెడ్కర్ ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారని, దీనిని భారీ స్థాయిలో ఉద్యమాలు ద్వారా బుద్ధి చెప్పాలని పేర్కొన్నారు. అలాగే ఇటీవల కాలంలో మందకృష్ణ తాను ఇష్టానుసారంగా మాలలుపై మాట్లాడుతున్నాడని, రాష్ట్రంలో మాదిగలపై అగ్రవర్ణాలు జరిపిన దాడిల్లో మాదిగలు వెనుక నిలబడి కాపాడి ఉద్యమాలు చ్రసినప్పుడు నీవు ఎక్కడికి పోయావు అంటూ నేతలు ప్రశ్నించారు. ఇటుపై మాలలుపై విషం చిమ్మితే ఊరుకునే ప్రసక్తే లేదని వారు హెచ్చరించారు.
మరోసారి మరో రెండు లాంగ్ మార్చులు మించిపోయేటటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి బలోపేతమైనటువంటి ఉద్యమాన్ని మనం నిర్మించుకోలేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యాభై అరవై సంవత్సరాలు దాటినటువంటి పెద్దలు, నలభై సంవత్సరాలు పైబడినటువంటి ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి పెద్దలు, మనం గనక ఇంకా పది సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాల్లో మనం గనక వంగిపోయి కుర్చీకి పరిమితం అయిపోతే రాబోయే తరాలకి ఉద్యమ బాట నేర్పేవాడు ఎవడు, ఉద్యమ స్ఫూర్తి రగిలించేవాడు ఎవడు? రాష్ట్ర వ్యాప్తంగా మన జాతి యొక్క ఔన్నత్యం తరిగిపోతూ ఉండేటువంటి సందర్భాలు మొదలవుతున్నాయి. కాబట్టి అది కోనసీమ నుంచే నాంది ప్రస్తావన జరగాలి. కోనసీమ నుంచే మనం అందరం కూడా మరి ఉద్యమానికి తెరలేపాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా పెద్దలు బాబురావు కానీ లోక్ గారు కానీ ఇంకా మేమందరం కూడా మాట్లాడుకుని బాయ్ మనం ఇరవై రెండు మండలాలు ఉన్నటువంటి మన దళిత మాల పెద్దలందరి దగ్గరికి వెళదాం, వాళ్ళందరితో కూడా మాట్లాడదాం, వాళ్ళందరినీ కూడా ఇరవై రెండు మండలాలని కూడా అమలాపురంలో ఒకసారి కూర్చోబెట్టి వాళ్ళందరితో కూడా మనం డిస్కస్ చేసి ఒక పూట అక్కడ మనం లంచ్ ఏర్పాటు చేసుకుని సుదీర్ఘంగా అరమరికలు లేకోకుండా మాట్లాడుకుని ఒక దశల వారి ఉద్యమానికి ఫ్రేమ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుని మీ దగ్గర రావడం జరిగింది. మేము అన్ని మండలాలు తిరుగుదాం అనుకున్నప్పుడు పెద్దలు ఏం చెప్పారంటే, అంత ప్రయాసపడొద్దు మీరు, మేము నాలుగు మండలాలను కలిపి ఒక చోట కూర్చోబెడతాం, మీరు రండి, విషయాలు చెప్పండి, దాని ప్రకారంగా మనం చేద్దామని చెప్పేసి చెప్పడంతో ఈరోజు మనం కార్యక్రమాన్ని మీ ముందుకు రావడం జరిగింది.
ఈ కార్యక్రమం అయిన తర్వాత ముమ్మిడివరం నియోజకవర్గంలో నాలుగు మండలాలు కూడా సాయంత్రం ఆరు గంటలకి వాళ్ళు పెడతామన్నారు. రేపు మధ్యాహ్నం, రేపు ఉదయం పదిన్నర పదకొండు గంటలకి గన్నవరం నియోజకవర్గం నాలుగు మండలాలు జరుగుతాయి. రేపు సాయంత్రం రాజోలు నియోజకవర్గం జరుగుతుంది. తర్వాత రామచంద్రపురం మిగిలిన నియోజకవర్గాలు చూసుకుని అమలాపురం కూడా చూసుకుని ఆదివారం నాడు ఉదయం పది గంటలకి మన అమలాపురంలో ఉన్నటువంటి ఎదరపల్లి అంబేద్కర్ కమిటీ హాల్ భవనంలో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మనందరి సలహాలతోనూ మనందరి యొక్క ఆలోచనలతోనూ ఒక ఉద్యమాన్ని ఫ్రేమ్ చేయాలని, తద్వారా మన భవిష్యత్తు ప్రణాళిక అందరి యొక్క ఆలోచనల మేరకు తీసుకురావాలని నిర్ణయం చేసి మేము కూడా ఒక మండలానికి ఒక పాంప్లెంట్ ఒకటి ఇస్తున్నాం. మేము ఈ పాంప్లెంట్ని నేను చదువుతాను, అది ఆ మండలం నాయకులు తీసుకుని తద్వారా ఫ్రేమ్ చేసుకుని ఆ రోజు చేయాలని చెప్పేసి మీకు మనవి చేస్తూ, ఇంకా అన్నయ్య వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడి ముందే ఈ పాంప్లెట్ నేను చదువుతారు, అది మీరు అందరూ కూడా అర్థం చేసుకుని మాకు తోసిన రీతిగా మేము తయారు చేశాము. మీ మండలంలో మీరు కూర్చొని దీని తాలూకా మూలాలను తీసుకుని ఏం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మీరు చేయాలని, తర్వాత ఫైనల్గా నేను ఒక మాట చెప్తూ ముగించి ముగించే ముందర ఒక మాట చెప్తాను నేను. మనకి రామ్ విలాస్ పాస్వాన్ లాంటి వాడు మన జాతి యొక్క మూమెంట్ని పార్లమెంట్లో గొప్పగా దెబ్బలాడే నాయకుడు మనకు లేడు, ఇక్కడ లేడు. ఉన్న ప్రకాష్ అంబేద్కర్ అంబేద్కర్ మనవడు కూడా ఆ స్థాయిలో చట్టసభల్లో చేసి కానీ లేకపోతే సామాజికంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మించే క్రమంలో ఆయన కూడా లేరు. మన రాష్ట్రానికి వచ్చేసరికి బొజ్జాతారకం గారు లేరు, భీమరావు గారు చనిపోయారు, కత్తి పద్మారావు గారు వయసు మీద పడి ఉంది. చోటామోటా నాయకులు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నా తీసుకెళ్ళడానికి వీలు లేకోకుండా వాళ్ళ వ్యక్తిగత స్వప్రయోజనాల కోసమో మాలజాతి ఇలాగా అడుగు అడుగు పడిపోయింది. కాబట్టి ఈ కోనసీమ ప్రాంతం అంబేద్కర్ జిల్లా ప్రాంతం రెండవ నాగపూరిగా పేరుగాంచింది. సుమారు ఇరవై ఎనిమిది వందల విగ్రహాలు ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్నాయి. ఇక అనేక రకాలైనటువంటి భావజాలాలు మనకు ఉన్నాయి. అనేక ఉద్యమాల్లో మనందరం కూడా చిన్నప్పటి నుంచి కూడా జేబీఎం జేబీఎం అంట ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అంబేద్కర్ జయంతులు వర్ధంతులు చేసి జాతికి ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు మీరందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి దెబ్బలాడుతున్నారు. మీ మీ మీతో పాటుగా మేము కూడా అలాగే చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుని ఇప్పుడు పోరాటాలు కనుక మనం చెయ్యకపోతే దాని మీద జరిగేటువంటి అనర్థాలు రాబోయే తరాలకి మనం సమాధానం చెప్పాలి. మన